నుడా నుంచి నుడా వైస్ చైర్మన్గా మన కమిషనర్ గారి నుడా వైస్ చైర్మన్ తెలుసు కదా. ఈ లాస్ట్ 2 కాపీ పంపించినాడు చూడండి. రిజిస్టర్ ఆఫీసులకి కరెంట్ డిపార్ట్మెంట్ ఏమని రిజిస్ట్రేషన్లు చేయొద్దని కరెంట్ కట్ చేయండి. రిజిస్ట్రేషన్ ఆగటంలే, రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీన్ని అడ్డం పెట్టి రూపాయికి 3 రూపాయలు వసూలు చేస్తారు. రూపాయి 3 రూపాయలు. కరెంట్ ఆడ కట్ చేయటంలే, కట్ చేయరు, చేసేదానికి లేదు. కట్ చేస్తే నేనే ఒప్పుకుంటాను. బట్ దీన్ని అడ్డం పెట్టి బెదిరిస్తాను. ఎంతమంది బయటికి చెప్పుకుంటారు? అందరూ నాకు చెప్పుకోలేరు కదా, అందరూ నేరుగా వచ్చి ఎమ్మెల్యే కూడా చెప్పలేరు కదా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిలే, ఏదో తృణమో ప్రణమో చేతిలో పెడతాం. కాబట్టి లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. మనది లివబుల్ సిటీగా ఉండాలా. లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. లివబుల్ సిటీ అంటే ధ్వంసం కాదు, లివబుల్ సిటీ అంటే వేధింపులు కాదు, లివబుల్ సిటీ అంటే ప్రజలు సంతోషంగా ఉండేది. కాబట్టి మేము ఇంత బలంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నేను ఇంత బలంగా లివబుల్ సిటీ ఉండాలనుకుంటే కొంతమంది అధికారుల అత్యుత్సాహం వల్ల ఆశయానికి తూట్లు పడుతుంటే ఒకసారి చెప్పి చూద్దాం, నా భవిష్యత్తు కార్యాచరణ కూడా చెప్దాం. నెల్లూరు రూరల్లో వేషాలు కుదరవు అని చెప్దాం, నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు అని చెప్దాం అని వచ్చి ఇప్పుడు నా ఆవేదన అంతా అదే కదా వినోద్, నువ్వు ఏదైతే ఆవేదన వ్యక్తం చేసావో ఆవేదనలో భాగమే ఈరోజు ఈ కార్యక్రమం, ఆవేదనలో భాగమే కార్యక్రమం. నేనే చెప్తున్నా, అంటే నా దృష్టి రాని నేను చేయలేను. నా దృష్టికి వచ్చినప్పుడు కోటీశ్వరుల విషయం అయితే నేను జోక్యం చేసుకున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. బడాబాబుల విషయంలో నేను జోక్యం చేసుకోను, దాంట్లో కాస్త అటు ఇటు జరుగుండే నేను పట్టించుకోను. ఎందుకంటే ఆ పోరాడే శక్తి వాళ్ళకు ఉంటుంది, న్యాయం చేసుకుంటారు. కాబట్టి పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి ఈ కుటుంబాల విషయంలో మాత్రం నేనుంటా.
అంటే రాష్ట్రంలో ఎక్కడ జరిగిన పరిస్థితి నెల్లూరులో జరుగుతుంది. ఎందుకు ఈ పరిస్థితి?
అందుకే ప్రత్యేకంగా చెప్పడం జరిగింది వాళ్ళకి, దాన్ని సరిచేయండి అని చెప్పడం జరిగింది.
మీరు మంత్రులు, అంతా మీ ఎమ్మెల్యేలు, మీరు మంత్రులు కదా, మీరు కూర్చొని మాట్లాడుకున్న దీనికి.
రేపు 31వ తారీఖు సమన్వయ కమిటీ సమావేశం ఉంది. జిల్లా ఇన్ఛార్జి మంత్రి వస్తున్నారు, ఇద్దరు మంత్రులు ఉంటారు, ఎంపీ గారు ఉంటారు, అందరు ఎమ్మెల్యేలు ఉంటారు. 31వ తారీఖు సమన్వయ కమిటీ సమావేశం, దాంట్లో కూడా ఈ అంశాలని ఖచ్చితంగా ప్రస్తావిస్తారు.